మొత్తం కూడా ఫుల్ ఉంది. సో ఇవన్నీ మరి ఎక్కడెక్కడ అంటే చిన్ని సర్దుతుందా, నాతో సర్దిపిస్తుందా, నాకేం అర్థమైతలేదు.
నువ్వు బాగా సర్దుతావు బావ,
నేను సర్దనా మమ్మీ? జగతి చూడండి, నువ్వు డబ్బాల కిందకి వెళ్ళిపోయినావు అమ్మా.
ఆమెకి ఇబ్బంది అవుతుంది,
టైట్ కాళ్ళు గుంజు, అరికాళ్ళు గుంజుతున్నాయంట, నొప్పి అవుతున్నాయంట.
నొప్పులు వస్తున్నాయి.
యాక్చువల్లీ
అవి నడుములు వంగడం తీయడం. బావా అది ఇటు సైడ్ పెట్టు, నో పెద్ద ఫ్రేమ్ మధ్యలో పెట్టు బావా.
ఇట్లా పెడతాను,
ఇది ఇటు సైడ్ పెట్టు. సూపర్, చిన్న దాంట్లో అయినా ఇట్లా సూపర్గా అయిపోయింది.
అరికాళ్ళల్లో ఇట్లా ముళ్ళులు గుచ్చుతే ఎట్లుంటుందో అట్లా ఉంది అసలు. ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయిపోయినాయి. నా బట్టలు పైకి దొబ్బేసింది. నాకు అన్నిట్లల్లా బాగా నచ్చిందంటే ఇదొకటి, ఎందుకంటే మన సిల్వర్ ప్లే బటన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి we are very happy. Hi to all, welcome to our channel. And ఇంట్లోకి వచ్చేసినాం కదా, సో సామాన్ అన్నీ సర్దాలి కాబట్టి
ఫస్ట్ అయితే కిచెన్ సర్దాలని అనుకుంటున్నా. ఫస్ట్ కిచెన్ అయిపోయినాక మిగతా అన్నీ అంటే తొందర తొందరగా వంట చేసేసి నిదానంగా మిగతా సామాన్లు అన్నీ డైలీ కొంచెం కొంచెం సర్దుకోవచ్చు అని. రేపైతే మా మమ్మీ కూడా వస్తా అన్నది. అంటే మయూక మయూకతో కొంచెం ఇబ్బంది అయిపోతుంది, లేకపోతే ఇవన్నీ అయిపోయేవి. ఇది సెకండ్ డే మేము వచ్చి, సో అట్లా.
సో ఇవన్నీ సర్దుకొని చేసడానికి ఆల్మోస్ట్ టూ డేస్ అయింది. సో ఇంకా ఇవన్నీ బ్యాలెన్స్ అట్లే ఉన్నాయి, ఇక్కడ డబ్బాలు అక్కడే ఉన్నాయి. సో ఇవన్నీ మనం క్లియర్ చేయడానికి మరి వన్ డే అవుతుందా టూ డేస్ అవుతుందా తెలియదు. ఉన్న హాల్ మొత్తం ఫిలప్ అయిపోయింది. లోపల చూడండి, లోపల బెడ్రూమ్లో కూడా ఫుల్ అయిపోయినాయి. సో ఒకసారి మీకు చూపిస్తా, వెయిట్ చూడండి ఒక్కసారి. బెడ్రూమ్ ఇది మొత్తం కూడా ఫుల్ ఉంది. సో ఇవన్నీ మరి ఎక్కడెక్కడ అంటే చిన్ని సర్దుతుందా, నాతో సర్దిపిస్తుందా, నాకేం అర్థమైతలేదు.
నువ్వు బాగా సర్దుతావు బావ,
నేను సర్దనా మమ్మీ? జగతి చూడండి, జగతి హాయ్. ఆమె డ్రెస్ చూడండి ఎట్లా వేసుకుంటుంది. సో ఇది విశేషం ఈరోజు అయితే ఇట్లా జరుగుతుంది మా ఇంట్లో. అండ్ మమ్మీ నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఎక్స్ట్రా సామాన్లు ఉన్నాయి కదా, అవి పైన
బయట పడేయాలా? అంటే నిన్ను కూడా పడేయాల్సి వస్తుంది, అంటే నిన్ను కూడా పడేయాల్సి వస్తుంది.
పైన పైన పెట్టుకో.
ఎక్స్ట్రా సామాన్లా? మరి నువ్వు కింద ఉన్నావు.
నేను నేను పైన ఉంటే మీరు బతకలేరు. మీరు అదే నేను పైనకి వెళ్ళిపోయినా అనుకో మీరు అస్సలు బతకలేరు.
ఎక్స్ట్రా సామాన్ అటు. ఓకే మనం ఓకే అవన్నీ మనకు వద్దు. ఏమైంది జగతి, ఏమైంది? ఏం వేసుకుంటున్నావు?
జగతి నానా ఇట్లా నాకు ఒక్కొక్కటి ఇవ్వు.
చాలా బాగుందమ్మా, సూపర్ ఉంది. ఒకసారి కిస్ చెయ్యి.
Beautiful girl. Mummy ఇప్పుడు అక్కడ మన పాత ఇంట్లో అంటే కబోర్డ్స్ ఉండే కదా ఫుల్ సామాన్కి. సో ఇప్పుడు ఇక్కడ ఓన్లీ సెల్ఫ్లు కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఏమనిపించట్లేదు, కర్టన్స్ వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
అవునా అమ్మాయ్యా, ఓకే.
అంటే సర్దేసిన తర్వాత కర్టన్స్ వేస్తే కూడా మంచి లుక్ వస్తుంది.
ఏంది దీనిలో కటన్ చేస్తావా?
ఏం కాదు, పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి లోపల,
వీటికి ఎందుకు మమ్మీ డైలీ ఇట్లా ఇట్లా తీసుకొని పెట్టేదానికి మళ్ళీ కర్టన్స్?
ఏం కాదు.
సరే ఇప్పుడు అక్కడ ఏం పెడుతున్నావు నువ్వు ఈ సెల్ఫ్స్ అన్నీ?
అనుకోలే బావ, ఇంకా పెడతా నేను.
ఇందాక
వీడియో తీసుడే ఉంది కానీ పని చేసుడు లేదు బావ.
కాదు మమ్మీ.
నువ్వు మళ్ళీ మా ఆటకేమో నేను చేస్తా అంటావు నువ్వు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు
ఆడ మయూక లేచింది అనుకో అస్సలు పని అవ్వదు.
లేదు మమ్మీ ఒకసారి ఫ్రెండ్స్ ఇదిగోండి కిచెన్లో ఇప్పుడు ఈ ఈ రో మొత్తం ఏం పెడుతుంది, ఆ రో మొత్తం ఏం పెడుతుంది, మీకు కూడా క్లారిటీ కావాలి కదా. నార్మల్గా మే ఇటు సైడ్ ఏం పెడదాం అనుకుంటున్నావు మమ్మీ?
ఇటు సైడ్ అవన్నీ పెడతా బావ.
ఏంటి అవి చెప్పు మమ్మీ, వీళ్ళకి అర్థం కావాలి కదా చూస్తే ఇవన్నీ అంటే ఏంటి అవి?
ఏ పో బావ నువ్వు. నేను సర్దినాక చూపిస్తాను ఎంత నీట్గా సర్దినాను.
ఫ్రెండ్స్ మీకు కనిపించట్లే కదా, ఇదిగోండి ఈ డబ్బాలో మొత్తం యాక్చువల్లీ ఉప్పు డబ్బా, పప్పు డబ్బా, కారం పొడి, తర్వాత బెల్లం ఇవన్నీ ఉన్నాయన్నట్టు. ఈ డబ్బాలన్నీ ఇక్కడ ఈ సైడ్ పెడతా అంటుంది.
ఏ వస్తూనే లేవు ఇది.
సో ఇక్కడ వచ్చేసి ప్లేట్స్ అంటుంది, బట్ ఇక్కడ సైడ్ ప్లేట్స్ వద్దు మమ్మీ అని నేను వార్ గొడవ మాకు. ఎందుకంటే ఇప్పుడు హాల్లో ఎవరన్నా వచ్చినప్పుడు ఇక్కడ చూడంగానే ప్లేట్స్ అన్నీ కనిపిస్తే బాగుండదు కదా, ఇక్కడైతే కొంచెం బెటర్ అని.
డబ్బాలు అయితే బాగుంటుందా? ఏమున్నా కిచెన్లో ఉండే ఐటమ్స్.
మమ్మీ డబ్బాలు అంటే కొంచెం నీట్గా ఉంటాయి కదా. ఏమే
నువ్వు వెళ్ళిపో బావా, వెళ్ళిపో ఫస్ట్, వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా?
ఊకే ఇది నాన్న ఒక్కొక్కటి తల్లి,
ఆమె తింటా ఉంటుంది.
ఇది తినొద్దు నాన్న, ఇది నువ్వుల పౌడర్, ఇది
Mummy please, mummy please, తింటా నాకు ఇష్టం.
చాకు నువ్వుల పౌడర్ అమ్మా ఇది.
ఏం తింటావు నువ్వు?
ఏం తింటావు నువ్వు? చాకుటి
సో ఇట్లా మధ్య మధ్యలో జగతి అది తింటా ఇది తింటా అని చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇంకోటి నువ్వుల పౌడర్ అంటే గుర్తొచ్చింది, మేము ఆయిల్ వేసుకోవడానికి అంటే ఆయిల్ మనం టూ ఇట్లా టూ
ఆయిల్ తక్కువ వేసి ఇది వేసుకుంటా.
అంతే ఇక. ఓకే అర్థం మా అమ్మాయి చెప్పింది ఆ టెక్నిక్.
లాగ్ ఆర్టిస్ట్ నువ్వెవరో తెలుస్తుంది.
నువ్వా? సరే ఈ లాగ్ ఆర్టిస్ట్ వద్దు. సో ఇవన్నీ అయితే నేను ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
నువ్వు పో బావ తొందరగా. అదే ఎక్స్ట్రా సామాన్లు అని ఉంది కదా, ప్లాస్టర్ వేసి బాక్స్ పైన పెట్టు,
ఇడికి తేవాలా? అక్కడేనా?
అక్కడే లోపల.
అందులో గిన్నెలు ఉన్నాయి కదా.
అయితే ఇటు పెట్టేసి.
అండ్ వైఫై కూడా ఫిట్టింగ్ పర్సన్ వచ్చేసిండు. మేము జియో వైఫై వాడతాము. ఫుల్ ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి. జగతి చూడండి ఎట్లా చేస్తుంది. జగతి జగతి నువ్వు డబ్బాల కిందకి వెళ్ళిపోయినావు అమ్మా.
ఆమెకి ఇబ్బంది అవుతుంది.
ఊకే అందియడానికి ఇబ్బంది అవుతుందా? అందులో కూర్చొని అందిస్తావా ఇక?
చార్జర్ బాబా ఇక్కడ ఉంది చూడు.
ఏది? అరే తీ మమ్మీ, హెడ్ఏక్ అయిపోయింది ఛార్జర్తోన. ఫ్రెండ్స్ టూ డేస్ అయింది ఎత్తుకుతూనే ఉన్నాం ఛార్జర్ ఏడు.
అవి చార్జర్ ఈయన
ఇది కాదమ్మా ఛార్జర్ గడ్డ.
అది
ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ మేము టూ డేస్ నుంచి స్టవ్ పైన స్టాండ్స్ ఉంటాయి కదా రౌండ్ డి, వాటి గురించి ఎత్తుకుతూ ఉన్నాం.
అవును దొరికినాయా?
ఎన్ని డబ్బాలు ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది డబ్బాలు ఇప్పి చెక్ చేస్తూ ఉన్నాం, కనిపించట్లేదు. ఇప్పుడు ఒక బాక్స్ వెళ్ళి చూసిన దాంట్లో కనిపించినాయి.
ఏడా
అదే అదే ఆనందం నాకు కూడా వచ్చింది.
ఏడా?
వాడు పూజ స్టోర్ దాంట్లో వేసిండు అవి. నేను చెప్పలే,
లాస్ట్కి వేసిన బాక్స్ అదే. అప్పుడు సిలిండర్ కూడా తీయలే ఇంకా.
అదే నేను అనుకున్నా.
కానీ మనం పొద్దున కూడా పూజది అది అంతా వెతికినాం కదా.
లే లే కింద ఉన్నాయి అవి, నేను అది చూడలే కానీ. సో రండి చూపిస్తా దానిల గురించి. అంటే మనం ఏదైనా సామాన్ ఎత్తుకుతే ఒక్కొక్కసారి కనిపించదు కదా. ఇదిగోండి ఇవన్నీ పూజ యాక్చువల్లీ పూజ సామాన్లల్లో ఇదిగో దీంట్లో పెట్టండి. ఇవన్నీ ఏం ఏం చేయాలి చెప్పండి. దీనిలో గురించి టూ డేస్ ఇంట్లో ఫుడ్ లేకుండా తమ్ముడు వాళ్ళ ఇంట్లో చేసుకొని తింటున్నాం. మమ్మీ ఇగో అసలు ఎర్లీ మార్నింగ్ పాలు పొంగిద్దామంటే నిన్న అది దొరకలే, మెంటల్ ఎక్కిపోయినాం. ఫ్రెండ్స్ చూడండి ఈ కిచెన్ మొత్తం ఇట్లా, అంటే మొత్తం కాదు, కిచెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెట్ చేసేసరికి మొత్తం ఇట్లా టైట్, కాళ్ళు గుంజు అరికాళ్ళు గుంజుతున్నాయంట, నొప్పి అవుతున్నాయంట.
నొప్పి వస్తున్నాయి
యాక్చువల్లీ
అవి నడుములు వంగడం తీయడం.
ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం. ఇల్లు సర్దడం అంటే మామూలు అనుకుంటున్నాం, నిజంగా దూల దూల తీరిపోతుంది.
బాబా అది ఇటు సైడ్ పెట్టు, నో మధ్యలో పెట్టు.
ఇట్లా పెడదానా? ఆహా ఇగో మమ్మీ ఇట్లా
అట్లొద్దు బాబా, మధ్యలో పెట్టి చిన్నది ఇటు సైడ్ పెట్టు.
ఇదా, ఇది ఎటు పెట్టాలి?
పెద్ద ఫ్రేమ్ మధ్యలో పెట్టు బావా. ఇది ఇటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టు.
ఎట్లా?
సూపర్. చిన్న దాంట్లో అయినా ఇట్లా సూపర్గా అయిపోయింది కదా.
Good thought.
Thank you.
Okay ఇది మా ఈ చిన్న పూజ గది.
Nice. పూజ గది
మళ్ళీ అక్కడేమో పెద్ద ఉండే యాక్చువల్లీ, ఇక్కడ చిన్న అయినా క్యూట్గా ఉంది.
పెద్దగుండే చిన్నగుండే.
ఏమైంది జగతి?
అది ఎందుకు తీస్తున్నావు నువ్వు?
కావాలి కావాలి.
సో ఈ ఫిలిం చాలామంది చూసే ఉంటారు అనుకుంటా. సో నా ప్రేమ నాకు కావాలి అనే మూవీ ఉంటుంది. సో అది మూవీ పోస్టరు. ఇది నా ప్రేమ నాకు కావాలి అని demo film. So Sneha Sharma తెలుసుగా మీకు చాలామందికి. సో స్నేహ శర్మ నేను దీంట్లో యాక్ట్ చేసినాం. ఫంకీ ప్రాంక్స్ ఛానల్లో ఉంటుంది చూడండి, లేదంటే నా ప్రేమ నాకు కావాలని కొట్టినా వస్తుంది.
ఇది మమ్మీ, ఇది డాడీ.
మమ్మీ కాదమ్మా,
ఆహా, దీనిలో మమ్మీ చూస్తున్నావా? ఈమె మమ్మీ.
లే బాబా.
మమ్మీ కాదు, స్నేహ శర్మ.
శ్రేయ శర్మ. నాకు తెలుసు శ్రేయ శర్మ.
సో మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం క్లీన్ చేయడం. సో ఆల్మోస్ట్ హాల్ క్లీన్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మన డబ్బాలన్నీ ఉండే ఇందాక ఇంట్లో హాల్లో, ఆ డబ్బాలన్నీ తీసేసి ఎక్కడక్కడ సరఫరా చేసేసినాం. ఫుల్ టైర్డ్. పైన దాంట్లో అన్నీ జమాయించేసినాం. అండ్ బెడ్రూమ్ ఒక్కటి మిగిలింది. బెడ్రూమ్ ఒక్కటి కొంచెం బ్యాలెన్స్ ఉంది. సో మా మామూలు లాగా కావట్లే అసలు. అరికాలల్లో ఇట్లా అరికాలుల్లో ఇట్లా ముళ్ళులు గుచ్చుతే ఎట్లుంటుందో అట్లా ఉంది అసలు. చిన్ని పైకి వెళ్ళిపోయింది, మయూక పైకి వెళ్ళిపోయింది. సో చీకటి అయిపోయింది కదా. నైట్ వచ్చి చేద్దాం అంటే కొంచెం తినేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని నైన్ ఓ క్లాక్ వచ్చినాం అనుకోండి. So nine to almost twelve వరకు చేసేస్తే కథం సెట్ అనిపిస్తుంది. ఇక బట్టలు అవన్నీ అంటే రేపు ఇక అత్తమ్మ చిన్ని కలిసి ఇద్దరు చేస్తారు. నాకైతే చూడండి మొత్తం ఇట్లా తుడిస్తే మొత్తం డస్ట్ వచ్చేస్తుంది ఫేస్ పైన. సో గుడ్ మార్నింగ్, మళ్ళీ కంటిన్యూ మన బ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అంటే నైట్ తిన్న తర్వాత చేద్దాం అనుకున్నాం కదా, అది వీలు అవ్వలేదు. మా ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకున్నాము.
అవ్వలేదు అసలు.
సో ఇదే పెంట్ హౌస్ మా తమ్ముడు వాళ్ళది యాక్చువల్ పైన.
వెనక
సో మాకు అవ్వట్లేదు అని చెప్పేసి ఇదిగోండి ఎదురు చూస్తుంది చూసిరా వాళ్ళ అమ్మ కోసం.
వచ్చింది
వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తుంది, వాళ్ళ అమ్మని పిలిపించింది వర్క్ అవ్వట్లే అని. వచ్చిందా మమ్మీ?
వచ్చింది అమ్మా. ఇంటలేదు.
కనిపించేది అక్కడ చూస్తుంది, చెట్లు ఉన్నాయి కదా. అత్తమ్మ ఇటు ఆయన నేను ఫోన్ చేయమను.
పైపోదాం రా ఫస్ట్, తిన్నాక స్టార్ట్ చేద్దాం. తిన్నావా? లే
అమ్మయ్య మా తలకాయ తింటుంది పండుకోకుండా, ఏ పని చేయనీయదు,
పండుకోదు. నైటు ఒకటి అవుతుంది. ఆట ఆట ఆట.
ఆట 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 ఆట.
అమ్మమ్మ
సైలెంట్గా అయిపోయింది.
అమ్మ
చిన్న తల్లి.
అది జగతి.
మైకా ఏది?
పండుకుంటా
ఎట్లా పట్టుకుంటావు?
పడుకుంటా
పడుకుంటున్నావా?
కుకో యాక్టివ్ పడుకుంటే పని అవుతుంది.
పడుకో. పాపకు పెట్టినావా ఫుడ్? మీ పాప తిన్నదా?
ఇద్దరు తిన్నారు.
చిన్న పాప ఏది?
చిన్న పాప
పెద్ద పాప తింటున్నారా? తిన్నారా?
తిన్నారు.
స్నానం చేయించినావా? ఎక్కడ చేయించినావు స్నానం?
ఇక్కడ బాయ్ లెగ్ రన్.
మొత్తం మమ్మీకి హెల్ప్ చేయొచ్చుగా మరి. సామాన్
నాకు
రాదా?
అన్నం తిన్నాక మార్నింగ్ చేపిస్తా.
అన్నం తిన్నీకి వస్తుంది.
మనం తిన్నారు చూడలేదు. మార్నింగ్ పనుకోది ఇంకా పని చూడలేదు. పొద్దున ఏమైనా తీసుకుపోయినా పొద్దున ఏమైనా తీసుకుపోయాను.
ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయిపోయినాయి కబోర్డ్ల, బీరువాల. నా బట్టలు పైకి దొబ్బేసింది, అవన్నీ పైకి వెళ్ళిపోయినాయి. చిన్ని ఏమో ఇక్కడ కింద. ఎవరి మమ్మీ బట్టలు ఎవరు పెడుతున్నావు కింద?
ఇక్కడ నాది ఇది ఇది ఒక్క సెల్ఫే నాది వస్తుంది, మిగతా అన్నీ అక్కడ షిఫ్ట్ చేసిన.
నీయా? ఓకే. బీరువాకి మొత్తం ఈమె శారీలు చూడండి అని నింపింది. సో అవతల అత్తమ్మ చేసుకుంటుంది, ఇక్కడ వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు అక్క చెల్లెళ్ళు. సో ఇదేమో నేను వర్క్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే వర్క్ చేయకపోతే అమౌంట్ రాదు కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నా. వీళ్ళంతా క్లీన్ చేసుకుంటున్నారు, అత్తమ్మ చేస్తుంది ఇక్కడ. ఇది బయట బాల్కనీ అవుట్ సైడ్. అండ్ ఇదే రోజు వాటర్ ప్యూరిఫై అతను కూడా వచ్చేసిండు. సో ఇతను ఫిట్టింగ్ చేసేస్తున్నాడు ఇక్కడ. మా సామాన్లు మేము సర్దుతూ ఉన్నాం అవతల. అరే ఆ మంచం ఒక్కటి ఉంది mummy, grill. So finally hall clear అయిపోయింది అండ్ కిచెన్ క్లియర్ అయిపోయింది, బెడ్రూమ్ కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. సర్దేసుకున్నావా మమ్మీ మొత్తం?
ముఖాలన్నీ పిక్కపోయినాయి మావి. ఇది మా బెడ్రూమ్, నిజంగా చాలా పెద్దగా ఉంది, బాగా విడుతుంది చెప్పాలంటే. బెడ్ వేసిన తర్వాత కూడా ఇంత ప్లేస్ ఉంది, మళ్ళీ టూ బెడ్స్ పట్టేంత ప్లేస్ ఉందంటే. So Jagathi teddy bears. Friends వీళ్ళు చూడండి, నిన్న మొన్నటి దాకా త్రీ డేస్ మొత్తం సామాన్లు ఉండే, ఇప్పుడు మంచిగా అన్నీ క్లీన్ చేసుకొని హ్యాపీగా పడుకుంటున్నారు.
అయిపోయిందమ్మా.
అయిపోయిందా జగతి?
కొంచెం ఇంకా ఫ్రేమ్స్ పెట్టాలి, టీవీ పెట్టాలి.
చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, టీవీ అండ్ ఫ్రేమ్స్ ఉన్నాయి. అయితే ఫైనల్గా ఒక్కసారి చూద్దాం మొత్తం అన్నీ సెట్ అయిన తర్వాత ఏ విధంగా ఉంది ఇల్లు మనది అనేది. సోఫా ఇట్లా సెట్ చేసేసినాం. ఇది మన హాల్ ఫైనల్గా ఇట్లా సెట్ చేసేసినాం. అవార్డ్స్ అన్నీ పైకి వెళ్ళిపోయినాయి సేమ్ పాత ఇంట్లో ఉన్నట్టే. అండ్ టీవీ ఇక్కడ వచ్చేసింది, ఇవన్నీ ఇక్కడ వచ్చేసినాయి. అండ్ నాకు అన్నిట్లల్లా బాగా నచ్చిందంటే ఇదొకటి, ఎందుకంటే మన silver play buttons, YouTube buttons ఇక్కడ ఉన్నాయి కాబట్టి we are very happy. ఇదిగోండి Santhoshi వర్మ, ఇది ఫంకీ ప్రాంక్స్. డైనింగ్ టేబుల్ వచ్చేసి ఆ కార్నర్కి పెట్టేసేసినాం. ఓకే, నో ప్రాబ్లం, మరి ఇరుకు ఏం లేదు, మంచిగా సెట్ అయిపోయింది ఎక్కడక్కడ సామాన్లన్నీ. సో నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే మంచి హోమ్ టూర్ ప్లాన్ చేద్దాం. చిన్ని టూ డేస్ నుంచి అంటూనే ఉంది హోమ్ టూర్ చేయాలని. Okay, and love you all అందరికీ, thanks for supporting us. And మా ఈ చిన్న ఫ్యామిలీ చిన్న వ్లాగ్స్ మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. Okay, love you all, bye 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 bye.